సృష్టికి పూర్వం ఈ జగమంతా జలమయంగా ఉండేది. దానికి ఎల్లలు లేవు. ఆ నీటి నుండి ఒక మహా తేజస్సు ఆవిర్భవించింది. ఆ కాంతిపుంజమే పరబ్రహ్మం, అదే పరమశివుడు. పరబ్రహ్మ సృష్టి చేయాలని సంకల్పించి తన శరీరంలోని ఎడమ భాగం నుండి ప్రకృతి స్వరూపిణి కల్పించాడు. ఆమె ఆదిశక్తి పరాశక్తి. పరమేశ్వరుని సంకల్పం వల్ల నీలమేఘశ్యాముడు, నాలుగు చేతులు కలవాడు, ఆ చేతులయందు శంఖ, చక్ర, గదా పద్మములను ధరించినవాడు, లక్ష్మీదేవితో కూడినవాడు అయిన శ్రీమన్నారాయణుడు ఉద్భవించాడు. పరమేశ్వరుడు నారాయణుడితో జగత్ సృష్టిలో నీదే ముఖ్యపాత్ర అని చెప్పాడు. విష్ణుమూర్తి సముద్రంలో వటపత్రం మీద శయనించి శయనించుచున్నాడు. ఆ సమయంలో అతని నాభి నుండి మహాపద్మం ఒకటి ఆవిర్భవించింది. అందులో ఐదు ముఖాలతో బ్రహ్మ సరస్వతీ సమేతుడై ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ తమోగుణం ప్రధానుడు. తమోగుణం అనగా అజ్ఞానం, నిర్లక్ష్యం. కనుచూపు మేరలో బ్రహ్మకు జలం తప్ప ఏమీ కనిపించలేదు. బ్రహ్మ తపస్సు చేస్తుండగా లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షమైనాడు. విష్ణువుని చూసి బ్రహ్మ, నీవెవరు, ఇచ్చటికెలా వచ్చితివి అని అడిగాడు. నారాయణుడు దానికి, కుమారా, జగత్తును సృష్టించాలనే కోరికతో ముందుగా నిన్ను సృష్టించాను. ఈ సృష్టికి ఆధారమైన వేదములను నీకు ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మ, నేను స్వయంభువును, ఆదిపురుషుడను, నా ప నా పుట్టుకకు కారణం నువ్వెలా అవుతావు అని అడిగాడు. విష్ణువు ఎంతగా నచ్చజెప్పాలని ప్రయత్నించినా బ్రహ్మ వినలేదు. అప్పుడు పరమేశ్వరుడు ఓంకారనాదం చేస్తూ జ్యోతిర్లింగ రూపంలో బ్రహ్మ విష్ణువు మధ్య ఉద్భవించాడు. ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు అమితాశ్చర్యం పొందారు. ఆ లింగానికి తుది మొదలు కనిపించలేదు. ఆ లింగానికి ఆద్యంతములు కనుగొన్నవాడే అధికుడు అని నిర్ణయించుకున్నారు. విష్ణు వరాహ రూపంలో కింది భాగంగాను, బ్రహ్మ హంస మీద పై భాగాను ప్రయాణం చేశారు. కానీ బ్రహ్మ విష్ణువులు ఆ లింగం యొక్క ఆద్యంతములు తెలుసుకోలేకపోయారు. కాబట్టి ఇద్దరూ కలిసి ఆ పరమేశ్వరునే ప్రార్థిద్దాం అనుకుని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారు. వారి ప్రార్థన మెచ్చిన పరమశివుడు సాక్షాత్కరించి బ్రహ్మను చూసి, బ్రహ్మదేవ, ఈ జగత్తును సృష్టించడం కోసం నువ్వు విష్ణువు యొక్క నాభీకమలం నుండి పుట్టావు. విష్ణుమూర్తి ఇచ్చిన వేదాలను ఆధారం చేసుకొని సృష్టి కార్యక్రమం కొనసాగించు అన్నాడు. తమోగుణుడైన బ్రహ్మ పరమేశ్వరుని లెక్కపెట్టలేదు. నేను సృష్టికర్తను, నాకు ఐదు ముఖాలున్నాయి, నీవెవరు అని అడిగాడు. దానికి పరమేశ్వరుడు కోపించి ఎడమ చేతి చిటికన వేలి గోటితో బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించి వేశాడు. బ్రహ్మను తమోగుణం వదిలిపోయింది. చేసిన తప్పును తెలుసుకొని క్షమించమని పరమేశ్వరుని వేడుకున్నాడు. పరమేశ్వరుడు ప్రసన్నమై, బ్రహ్మదేవ, వేదాలను తీసుకో, ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. ఇకపై బ్రహ్మదేవ, నీవు సృష్టికర్తవు, విష్ణుమూర్తి స్థితికర్త, నేను రుద్రుని రూపంలో లయము కానిస్తాను అని చెప్పాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని ఎలా తయారు చేశాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.